One, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ వెళ్ళే వీడియో వచ్చేసి శీతల పండుగ. అండ్ ఫుడ్ అంతా దీంట్లో సర్దేశాను. సారీ, కనిపించట్లేదు. ఇక్కడ ఈ బ్యాగ్లో సర్దేశాను. ఇప్పుడైతే వెళ్తున్నాం, 2 అవుతుంది టైము. చలో మరి అక్కడికి ఇలా చాలా బాగుంటుంది. అండ్ అదేవిధంగా మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ డ్యాన్స్ ఉంటుంది, అదేవిధంగా మా బంజారా ట్రెడిషనల్ ఏంటిది అనేది మీకు కూడా తెలుస్తుంది. అండ్ ఎవరైనా మా బంజారా కమ్యూనిటీ నుంచి కూడా ఎవరైనా చూస్తుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను ఇక్కడ వరకు. అండ్ మీరు కూడా ఈ రోజే శీతల చేసుకుంటున్నారా లేదా, చేసుకున్నారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. చలో మరి. శీతల करे हुस पड़न, तालम मारे हुसेनी रे। हाँ? ए गुंडू। तारे दोय हाते दिछे काई रे छोरा?
हाँ।
पंडु मार माइक झल्लायो तो वारो तो काई वत वाते मात। अब रे तो मत आते दिखे। वेरी गुड। వర్షం ఇప్పుడే పోయే టైంకి స్టార్ట్ అయింది ఏందిరా? ఎట్లా? అరే పొట్టి, తీరా అని. అరే తీరా. ఇట్లాంటి పిల్లలు ఉంటారా ఏడన్నా?
వద్దు మమ్మీ.
అంత గాయ గాయ చేస్తావేంద్రా? జుట్టుకు తగులుతుంది, అర్థమవుతుందా నీకు? ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. అండ్ అప్పుడే చినుకులు చినుకులు స్టార్ట్ అయింది అన్నట్టు. ఇంకా ఇక డే అంతా ఇట్లనే ఉంటుందా అని చెప్పేసి అనిపించింది. మొగలు కూడా బాగా మబ్బులేసింది. ఇంకేం చేస్తాం ఇక, వెళ్ళదా, కుదరడం అసలు అవుతుందా లేదా అనుకున్నాము. కాకపోతే అప్పటికి కొంచెం నిమ్మలమైంది. పైన చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది ఎంత మబ్బులుగా ఉందో. బట్ వెదర్ అయితే కొంచెం మంచిగానే సహకరించిందండి, పర్వాలేదు. పోయిన ఇయర్ అయితే అంతకు ముందు రోజే ఫుల్ వర్షం పడి ఆ రోజు వర్షం ఏమీ లేకుండే బాగానే ఎంజాయ్ చేసామన్నట్టు. ఇక్కడ మా మరిది వాళ్ళు కూడా వచ్చేసారు.
Hi guys.
ఇప్పుడే వచ్చిర్రా?
ముగ్గురు టక్కులు వచ్చిర్రా, ముగ్గురు టక్కులు.
ఇప్పుడే అందరం అంటే వెళ్తున్నాం. చూడండి, నేను ప్లేట్ మర్చిపోయినా కదా.
మర్చిపోయినావా? నువ్వు మ్యాట్ తీసుకురాలేవా?
చా, వస్తున్నా పా.
పోయొచ్చినావా?
మొత్తానికైతే శీతల అమ్మవారి దగ్గరకు వచ్చేసినాము. అండ్ ఇక్కడ చూడండి, ఈ చిట్టి తల్లి అయితే మంచిగా బంజారా డ్రెస్లో రెడీ అయిందండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇప్పటి పిల్లలకు కూడా తెలియాలంటే అప్పుడప్పుడు ఇలా వేస్తూ ఉండాలన్నట్టు. అప్పుడే మా ఇంకా జనరేషన్కి ఇలా కొంచెం ఓకే, మేము ఒకప్పుడు వేసుకునే వాళ్ళం కదా, అప్పుడప్పుడన్నా వేసుకుందాం అనే ఆలోచన వాళ్ళకి వస్తుంది అన్నట్టు. అండ్ చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో, నా కోసం ఇంకోసారి వేసుకుంది పాపం. అప్పటికే తనకు అది అక్కడ లుంకడ అనేది ఉంటుంది కదా, దాంట్లో నీళ్ళు పోయడం అయిపోయింది. బట్ వేసుకోబెట్టా నేను చిన్న వీడియో తీసుకుంటా అంటే కొంచెం ఆగి ఆ విధంగా అయితే వీడియో తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళు కూడా, ఈ అత్తమ్మ వాళ్ళు కూడా అన్ని మా బంజారాకు సంబంధించిన అన్నీ తీసుకొచ్చుకున్నారు. నేను కూడా తీసుకెళ్ళాను, బట్ మాది కొంచెం లేట్ అయిందండి. ఎక్కడైనా మాది లేటే ఉంటుంది, అది ఏందో తెలియదు. అండ్ అక్క వాళ్ళు మేము ఒకరు ఒకరు ఫోన్ చేసుకొని తొందరనే వెళ్దాం అనుకున్నాము, బట్ కొంచెం లేట్ అయింది. ఇక్కడ అత్తమ్మ చూడండి ఈ విధంగా అయితే మోసుకొని వాటర్ చిన్న చెంబులో వాటర్ తీసుకుపోయి అక్కడ లుంకడుకు అనేది పోస్తారు అన్నట్టు. అండ్ అత్తమ్మని కూడా చిన్నగా వీడియో తీసుకున్నాను. బట్ మంచిగా అనిపిస్తుంది అండి, అవన్నీ చూస్తుంటే భలే అనిపిస్తూ ఉంటుంది. శీతల పండుగ అంటే దాదాపుగా అందరికీ తెలుసని అనుకుంటున్నాను. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం ఈ వీడియో అంటే చెప్దాం అనుకుంటున్నాను. రెండు ముచ్చట్లు మీకు కూడా అర్థమవుతుంది కదా, కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా అర్థమవుతుందని. అండ్ శీతల పండుగ అంటే ఏడుగురు అక్క చెల్లెలు అమ్మవార్లను పూజించడం అండి. అంటే ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయ్యే ముందు పాడి పంటలు బాగుండాలి, అందరికీ వర్షాలు బాగా పడాలి అని చెప్పేసి ఈ పండుగ అయితే ఇప్పుడు మనం బోనాలు ఎలా చేస్తుంటామో సేమ్ అదే విధంగా అన్నట్టు. ఇది కూడా వేరే ఏమీ ఉండదు. బెల్లపన్నం చేస్తాం, గుడాలు చేస్తాం, అండ్ మేకపిల్ల కోయడం, కోడి కోయడం అన్నీ ఉంటాయి అన్నట్టు. సేమ్ బోనాలు లాగానే వేరే ఏమి ఉండదు. మేము ఏం చేస్తామంటే బోనాలు ఎలా అంటే మనం ఇప్పుడు కుండలలో అలా తీసుకెళ్తారు కదా, మేము ప్లేట్లలో తీసుకెళ్తాం. అది కూడా మా బంజారా వేషధారణలో తీసుకెళ్ళడం జరుగుతుంది అన్నట్టు. ఇప్పుడైతే బాగా తగ్గినాయి. ఒకప్పుడైతే మా చిన్నప్పటి విషయం చెప్తున్నాను నేను. మా చిన్నప్పుడు ఎలా అంటే ఇప్పుడు ఆవు మందలు పెద్ద పెద్దగా ఉండేటి అన్నట్టు. అలా ఆవులు అంటే అమ్మవారి ముందటి నుంచి ఇట్లా ఆవుల్ని దాటిస్తే అండ్ అంటే వర్షాకాలంలో ఆవులకు కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండకుండా మంచిగా హెల్తీగా ఉంటాయి. అదేవిధంగా పాడి పంటలు బాగా పండాలి అండ్ అందరికీ బాగా జరగాలి అని చెప్పేసి ఇవి పంట పొలాలు స్టార్ట్ అయ్యాయి. విత్తనాలు వేశాక ఈ పండుగ మొదటి పండుగ అన్నట్టు ఇప్పుడు మాకైతే.
शीतला माता की, सती भवानी की, सती भवानी की, शीतला माता की, शीतला माता की।
ఇటు రారా.
చూసారు కదా, భోగ్ భండార్ కార్యక్రమం కూడా అయింది. మా బంజారాస్లో ఎలా ఉంటుందంటే ప్రసాదాలు ఏది ఉన్నా సరే నెయ్యితో పాటు అండ్ ప్రసాదం ఏదైతే ఉంటుందో అది డైరెక్ట్గా ఇట్లా అగ్నిలో వేస్తారన్నట్టు. ఇప్పుడు హోమంలో మనం వేస్తాం చూడండి, సేమ్ అదే విధంగా వేస్తారన్నట్టు. అలా అన్నీ మనం ఇప్పుడు పెద్ద దేవుని అంటే తిరుపతి దేవుని పూజ చేసినా అలాగే చేస్తారు, అమ్మవారికి చేసినా అలాగే చేస్తారు, సేవాలాల్ మహారాజ్కి కూడా ఇదే విధంగా భోగ్ బండార్ కార్యక్రమం అంటాం మేము, ఈ విధంగా చేస్తారన్నట్టు. ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుందని మా పెద్దవాళ్ళు పెట్టిన ఆచారం అన్నట్టు. ప్రతిదీ ఇలాగే చేస్తాం మేము. తిరుపతికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చినాక, రిటర్న్ వచ్చినాక కూడా మేము ఇదే విధంగా తిరుపతి దేవుని ప్రసాదం అందరికీ పంచిపెట్టాలంటే భోజనం పెట్టి ఆ విధంగా మేము పప్పన్నం వండి అందరికీ పెడతాం అన్నట్టు. ఇక్కడ చూసారు కదా, భోగ్ బండార్ కార్యక్రమం అయినాక ఏదైతే నీళ్ళు ఉంటుందో ఆ నీళ్ళు అందరిపైన జల్లుతారు ఈ విధంగా. అండ్ అందరిపైన మామయ్య జల్లుతుండు. ఆ తర్వాత మా బావ తీసుకున్నారు, ఎందుకంటే తాతయ్య కొంచెం శాతం కాదు కదా, అందుకని చెప్పేసి మా బావ తీసుకొని అందరిపైన జల్లుతున్నారు. ఇక్కడికి భోగ్ బండార్ కార్యక్రమం అయిపోయింది కదా, ఇక్కడికి పూజ అనేది కంప్లీట్ అయిపోయినట్టు. ఇప్పుడు అగ్నిలో అసలు ప్రసాదం అంతా వేసేసారు కదా, అక్కడికి పూజ అంతా కంప్లీట్ అయిపోయింది అన్నట్టు. అండ్ ఆ కార్యక్రమం అంతా మగవాళ్ళే చేస్తారు. నార్మల్గా మనం పెద్ద తిరుపతి దేవుని చేసినా ఏది చేసినా మగవాళ్ళే చేయాలన్నట్టు. ఇక్కడ వచ్చేసి అమ్మవారిని కొలుస్తున్నారు, వినేయండి.
हजार बुल्ला दूर करे सारी, सगळी वाते साई वे सारी, बाल बच्चा सारी जगत धारो छे याडी तोने। पेलो पांडगु तारो छे याडी। सगळी वाते साई वेस, गावडी गोदार साई वेस, बाल बच्चा साई वेस, से एम्प्लॉय छे याडी, उंदेन प्रमोशन रायस, उंदेर साई वेस, बाल बच्चा नाने मोटे साई वेस याडी। से तार चरणे मा आताणी वर्षे मा एक वणा तोन धारे छे याडी। तू धारे तो तू हमेन देखरी छे याडी, हमेन साई वेरी छे, हमेन मालम वेरो छे याडी। पण उभे ते तार टांगे हेटे 10 आदमी, ये 10 आदमी गए याडी तो तार देवळे मा उजेर करले छे याडी। हमेन एक कळ ते एक कळ इंची याडी भूलचू माफ की जय। सेवालाल महाराज की जय।
చూసారు కదా, అమ్మవారిని కొలవడం కూడా అయిపోయింది. మీకు ఎంతవరకు అర్థమైందో నాకు తెలియదు, కానీ అందరికీ బాగా జరగాలి. ఇంకా పిల్లలు ఇప్పుడు చదువుకున్న పిల్లలకు మంచి ఎంప్లాయ్మెంట్ రావాలి, వాళ్ళు ఇంకా వాళ్ళ భవిష్యత్తులో ముందుకెళ్ళాలి, మంచి ఫ్యూచర్ వాళ్ళకి ఇవ్వమా అమ్మ అని చెప్పేసి అమ్మని ఈ విధంగా అందరూ కోరుకుంటున్నారు అన్నట్టు. అంటే మా కమ్యూనిటీ పెద్ద మనుషులు ఉంటారు.
नेक्स्ट हनुमंतु।
ए, वो अपनो, वो ना, वो आएगा बा? वो जो अपनो मोतीराम भैया वाला।
हनुमंतु।
ए, बाप,
ఇక్కడ ఏం జరుగుతుందో నేను చెప్తాను. ఇక్కడ అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ మేమందరం కలిసి ఒక యాట పిల్లని కోసినాం అన్నట్టు. యాట పిల్లని కోసినాక అమ్మవారికి అయితే ఇక్కడ చూసారు కదా, ఎల్లో సొళోయి, సొళోయి అంటారు అన్నట్టు, ఎల్లో సొళోయి. ఈ సొళోయి అయితే అమ్మవారికి నైవేద్యంగా పెట్టామన్నట్టు. ఈ అమ్మవారి పూజ అయిపోయినాక మిగిలిందంతా ఈ విధంగా అందరం వాట వేసుకుంటున్నాం అన్నట్టు.
చూడండి మా వాళ్ళు వంటని కోసం ఏం చేస్తారు.
సక్సెస్‌ఫుల్‌గా మా శీతల పండుగ జరిగినందుకు.
బా, ఇప్పుడే స్టార్ట్ ఏడ జరిగింది ఇంకా? ఇప్పుడే స్టార్ట్ కదా. ఇంకా చుక్క ముక్క కడుపులో పడలే.
ఉంది, ఇలా పోసుకున్నా.
చుక్క ముక్క కడుపులో పడ్డాక.
ఈ పండుగ చాలా సంతోషం. ఇగో ఇది పట్టుకో. ఇగో ఇది మిగిలింది మీకు, ఇగో. హ్యాపీ అందరూ.
ఓ. ఒకసారి లాస్ట్‌కి ఒక వీడియో తీసుకుందాం, నిన్న పెట్టుకున్న వాళ్ళందరం. Short video. ప్రసాదం దేరిగా అక్క.
లాప్సీ, లాప్సీ.
ఇక్కడైతేనండి మిగిలిన సొళోయిని కూడా వాటా వేసుకున్నాం అందరం. అంటే అందరూ ఇక మిగిలిన సొళోయి అట్లనే తినలేం కదా, ఎవరిది వాళ్ళు వాటా వేసుకుంటే పిల్లలకు పెట్టుకుంటారు, లేదు అంటే ఇక వాళ్ళు ఎవరైనా చుట్టాలు వచ్చే వాళ్ళకి పెట్టడం అలా ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా సొళోయి పెంచుకున్నాక మేము అమ్మవారికి ప్రసాదంగా బెల్లపన్నం చేసినాం కదా, అది అందరం ఈ విధంగా ఒకరికొకరు షేర్ చేసుకుంటున్నాం అన్నట్టు. అక్క కూడా మాకు పెట్టింది, అదే విధంగా మేము కూడా అందరికీ ఉన్న ప్రసాదం అందరితో ఈ విధంగా అయితే షేర్ చేసుకుంటున్నాం. ఇప్పుడైతే ఇంకేమున్నది, దావత్‌కి వచ్చేయడమే అన్నట్టు. బట్ నిజంగా చెప్తున్నాను, అంటే మనం ఎప్పుడు ఎలా జరుగుతుందో ఏం జరుగుతుందో అర్థం కాదు ఈ జీవితంలో. బట్ అప్పుడప్పుడు కలిసినప్పుడైనా ఇలా హ్యాపీగా గడిపేద్దామని చెప్పేసి నాకు అనిపిస్తుంది అన్నట్టు. ఎందుకంటే లైఫ్ చాలా చిన్నదండి. ఈ మధ్యలో ఎక్కడ చూడండి మీరు సోషల్ మీడియాలో కానీ ఎక్కడన్నా వింటుంటే నిజంగా ఇలా కూడా మనుషులు ఉంటారా, ఇలా జరుగుతుందా బయట అన్నట్టు అనిపిస్తుంది. అవన్నీ చూసినాక అవన్నీ మనసులో ఒక్కొక్కసారి అయితే అట్లనే ఉండిపోతూ ఉంటాయి. అందుకని ప్రతి ఒక్కరం ఇలా హ్యాపీగా గడిపేయడానికి ట్రై చేయండి. ఆనందం కంటే సంపద ఇంకా ఏమీ లేదు అని నేను అంటాను. మరి మీరేమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. నిజంగా ఇలాంటి అప్పుడు నన్ను అడిగితే నిజంగా చెప్తున్నాను, నెలకు ఒకసారి పెట్టినా తక్కువనే అనిపిస్తుంది. నాకు హ్యాపీగా అందరితో ఇలా టైం స్పెండ్ చేయడం చాలా ఇష్టం. బట్ అన్ని టైంలో కుదరదు. అండ్ చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి, ప్రతి కుటుంబంలో ఉంటుంది, ప్రతి ఫ్యామిలీలో ఉంటుంది. అవన్నిటిని దాటుకొని మనం ముందుకెళ్తేనే కదా మన బంధాన్ని నిలుపుకోవడం మనకు చాలా అవసరం అని చెప్పేసి నేను అంటాను మరి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, అందరికీ అయితే ఈ విధంగా వడ్డిచ్చేసాం. బట్ అవి కొన్ని పట్టించుకోకండి, వదిలిపెట్టేసేయండి. బట్ హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. అండ్ చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా కూర్చొని మాట్లాడుకొని మిగతా టైంలో ఇలా సరదాగా కలిసిపోండి. నేనైతే అదే పాటిస్తాను, మరి మీరేం పాటిస్తారో చిన్నగా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ చూడండి, అందరు తింటూ ఉన్నారు. అండ్ మేమైతే ఫస్ట్ వాళ్ళకి వడ్డిచ్చేసాం అన్నట్టు. అలా వాళ్ళకి వడ్డిచ్చేస్తే ఇక్కడ చూస్తున్నారు కర్రీస్ అయితే నిజంగా చెప్తున్నాను, ఎన్ని కర్రీస్ టేస్ట్ చేయాల్సి వచ్చిందో నిజంగా.
కాకపోతే ఇంకా మేము లాస్ట్కి తిన్నాం కాబట్టి ఒకరు ఒక్కొక్కరు మేమే వడ్డీ. ఇక్కడ మా అత్తమ్మ అంటే మా సార్ వాళ్ళ పిన్ని, తను కూడా కర్రీ తీసుకొచ్చి వాళ్ళ కొడుకులకు వడ్డిస్తుంది. లేదులే అత్తమ్మ, మీరు ఏం వంగి వడ్డిస్తారు, నేను వడ్డిచ్చేస్తానంటే, సరేలే వడ్డిచ్చేయమ్మ, నేను చేసింది కూడా అందరికీ పెడితే నాకు హ్యాపీగా అనిపిస్తుంది కదా అని చెప్పేసి అత్తమ్మ అంది. నేను కూడా నేనే తీసుకొని అందరికీ వడ్డిచ్చేసాను. ఆ తర్వాత మేము కూడా కూర్చున్నాము. అండ్ ఇక్కడ ముగ్గురు వచ్చేసి అటు సైడ్ కూర్చున్న వాళ్ళు మా తోటి కోడళ్ళను, మా అక్క వాళ్ళు, వాళ్ళు ఫాస్టింగ్ ఉండే. బట్ వాళ్ళ కర్రీస్ కూడా టేస్ట్ చేశాను, నేను వదిలిపెట్టాను. అసలు వెజ్ దొరికితే ఇంకా మనకు అంతకంటే కావాల్సింది ఏమీ లేదు. అండ్ తిన్నాక ఇంకేముంది, మేము తింటూనే ఉన్నాం, అటు డీజే స్టార్ట్ అయింది, ఇంకేంది ఇంకా గబగబా తినేసి ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా ఈ సిస్టర్ వాళ్ళతో సరదాగా మాట్లాడుతూ ఉన్నాను అన్నట్టు. ఈ సిస్టర్ డ్యాన్స్ ఒకటి వైరల్ అయింది మన ఛానల్లో, ఒకసారి ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. నిజంగా ఎన్ని కామెంట్స్ వచ్చినాయంటే చాలా వైరల్ అయింది అన్నట్టు. ఆ ముచ్చటే తనతో చెప్తూ మాట్లాడుతూ ఉన్నాను నేను. అండ్ ఎవరైనా వెళ్ళకపోతే ఒక్కసారి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొన్ని ఫొటోస్ అనేది అంటే తీసుకున్నాం ఈ విధంగా. బట్ ఇంకా కొంచెం ఎర్లీగా ప్రోగ్రామ్ స్టార్ట్ అయి ఉంటే బాగుండేది అని చెప్పేసి అనిపించింది. మేము వెళ్ళిందే 2, 2:30 టైం అయింది అన్నట్టు. అక్కడ వెళ్ళి పూజ అంతా కంప్లీట్ చేసుకొని పిల్లలకు వడ్డించి వాళ్ళు తిన్నాక మేము తిని ఈ టైం అయింది అన్నట్టు. ఇక్కడ వచ్చేసి 4-5 మధ్యలో ప్రోగ్రామ్ అనేది మళ్ళీ డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయింది. బట్ మనకైతే సాంగ్స్ పెట్టడం అలో లేదు కాబట్టి సాంగ్స్ అన్నీ స్కిప్ చేసేస్తున్నాను. ఎక్కడ సాంగ్స్ పెట్టాలనుకోవట్లేదు, ఎందుకంటే వీడియో తీసిన దానికి కూడా అర్థం లేకుండా పోతుంది, కాపీరైట్ పడుతుంది కాబట్టి. ఆ విషయం మీకు అందరికీ తెలుసు కాబట్టి చెప్తున్నాను. అదేవిధంగా ఇలా హ్యాపీగా అందరూ డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. నేను అందరి వీడియోస్ క్యాప్చర్ చేయడం నాకు చాలా ఇష్టం అన్నట్టు. ఇంకా ముందు ఒకప్పుడైతే నిజంగా ఫొటోస్ తీయడానికి కూడా మొహమాటం పడే నేను ఈ విధంగా యూట్యూబ్లో ఎప్పుడైతే వచ్చేసానో మీ అందరి బ్లెస్సింగ్ వల్లనే అనుకోవచ్చు. ఈ విధంగా అయితే ప్రతి ఒక్క మూమెంట్ని అండ్ ప్రతి ఒక్క మా ఫ్యామిలీ వీడియోస్ కానీ ఏదైనా సరే నా స్టిచ్చింగ్తో పాటు అదే విధంగా మా ఫ్యామిలీలో జరిగే చిన్న చిన్న ఇలాంటి సెలబ్రేషన్ మీతో షేర్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. ఇక్కడైతే తిన్నాక ఇంకా డ్యాన్స్ కోసం వెయిట్ చేస్తున్నాం అని చెప్పేసి అనుకోవచ్చు. అండ్ చూసారు కదా, కొంచెం పిక్స్ అయితే ఈ విధంగా తీసేసి అండ్ అందరం ఎప్పటికీ గుర్తుండిపోతుంది కదా అని చెప్పేసి చిన్నగా ఇట్లా వీడియో కొన్ని ఫొటోస్ దిగామన్నట్టు అందరం కలిసి. అండ్ ఇంకా ఏమన్నా చిన్నగా ఏమన్నా వీడియోస్ తీసుకుందాం అనుకున్నాం, బట్ కాకపోతే అక్కడికే చాలా లేట్ అయింది. ఇంకా డ్యాన్స్ కోసం వెయిటింగ్. చూసారు కదా, బరిలో దిగేసాం అందరం. ఫస్ట్ అయితే అండి మా ట్రెడిషనల్ సాంగ్స్తోనే స్టార్ట్ చేసాం అన్నట్టు. బట్ వెనకాల ఇంకా కొంచెం మ్యూజిక్ వినిపిస్తూ ఉండే, అందుకని చెప్పేసి ఇక్కడ కట్ చేసేసాను. అండ్ మిగతా వాళ్ళు కూడా అండ్ మా మామయ్య వాళ్ళందరూ కూడా ఈ విధంగా డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. బట్ చెప్పాను కదా, మొత్తం వీడియో సాంగ్స్ పెడితే అసలు వేరే అంటే వేరే లెవెల్లో ఉంటుంది. కాకపోతే అండి కాపీరైట్ పడుతుంది, ఇంకేం లేదు, ఇక మన ఛానల్లో వీడియో పెట్టడం వేస్ట్ అవుతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి నేనైతే ఈ విధంగా అండ్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా వీలైతే ఏదన్నా చిన్నగా మ్యూజిక్ కూడా యాడ్ చేసేస్తాను, కానీ సాంగ్స్ అయితే అలో లేదన్నట్టు. బట్ అందరం అయితే ఈ విధంగా సరదాగా డ్యాన్స్లు అయితే చేస్తున్నాం. అసలు బంజారాస్ అంటేనే డ్యాన్స్ అండ్ ఆటపాటలు అని చెప్పేసి చెప్పొచ్చు. నన్ను అడిగితే నిజంగా ఇక్కడ ఏ చిన్న మూమెంట్ అండ్ ఏ చిన్న సరదా సరదా ఇలా ఫ్యామిలీ షో అంటే ఫ్యామిలీ ఏమైనా ఫంక్షన్లు ఉన్నా ఏది ఉన్నా ఇలా అందరం కలిసి హ్యాపీగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు అన్నట్టు.
అండ్ అందరూ మీరు చిన్న మేము పెద్ద అనేది ఏది ఉండదు, అందరితో పాటు ఇలా కలిసిపోయి హ్యాపీగా డ్యాన్స్ చేయడం అందరికీ భలే హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. ఇంకేంది మేమేమైనా తక్కువ అని చెప్పేసి ఇక్కడ మగవాళ్ళు కూడా ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు చూసారు కదా. అండ్ ఇక్కడ మా మామయ్య అయితే డీజే మొత్తం రన్ తన చేతిలోనే ఉందన్నట్టు తను చూసుకుంటున్నారు సాంగ్స్ ఇట్లా. ఈసారి ఏమో మా మామయ్య డ్యాన్స్ చేయలే, తీజ్‌కి ఉంటుంది కదా, నార్మల్‌గా ఉండదు. అండ్ మీరైతే అస్సలు వీడియోస్ స్కిప్ చేయకండి, అదేవిధంగా మన ఛానల్‌ని ఫాలో కండి. స్టిచ్చింగ్‌తో పాటు ఇవి కూడా మీకు అండ్ సరదాగా అనిపించేలా కొంచెం ఎక్కడ కూడా బోర్ కొట్టకుండా మధ్య మధ్యలో ఇలా ఫ్యామిలీ వీడియోస్ ఇవి అవి నేను చేసే నార్మల్‌గా వ్లాగ్స్ ఇవి అవి పెడుతూ ఉన్నాను అన్నట్టు. అండ్ ఈ మధ్యలో కొంచెం ఇటు అటు వెళ్ళడం అవుతుంది కాబట్టి కొంచెం స్టిచ్చింగ్ కూడా కొంచెం స్లో అయిందని చెప్పేసి చెప్పొచ్చు. యాక్చువల్లీ ట్రైనింగ్‌కి వెళ్ళినప్పటి నుంచే స్లో అయిందని చెప్పేసి చెప్పొచ్చు అన్నట్టు. ఇలా ఇలా ఉంటుంది మా ఫ్యామిలీ మెంబర్స్‌తో అన్నట్టు. మేమైతే భలే హ్యాపీగా ఎంజాయ్ చేసామండి నిన్న డే అంతా. ఇక్కడ చూసారు కదా, ఏ మాత్రం తగ్గట్లేదు, ఎవ్వరికెవరు అసలు తగ్గట్లేదు అన్నట్టు. ఎక్కడెక్కడ గ్యాప్ ఇస్తే డ్యాన్స్ చేద్దామని మేము చూస్తున్నాము, ఇంకేంది వీళ్ళు ఎక్కడ గ్యాప్ ఇస్తే డ్యాన్స్ చేద్దామని మా బావ వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు అన్నట్టు. ఎవరిది వాళ్ళు, వాళ్ళ గ్రూప్ వాళ్ళకే, మా గ్రూప్ మాకే. ఈ విధంగా అయితే అందరం డ్యాన్స్ చేసాము. బట్ ఈ శీతల పండుగ అయితే కొత్త అల్లులు కూడా వచ్చారన్నట్టు. అండ్ వాళ్ళతో పాటు కూడా సరదాగా ఇలా డ్యాన్స్ చేపిస్తూ ఉన్నారు చూడండి. అండ్ అన్నయ్య వాళ్ళకి ఇట్లా. అండ్ ఇక్కడ లాస్ట్‌కి అయితే మా బావ డ్యాన్స్ అయితే వేరే లెవెల్, అంటే అసలు వేరే లెవెల్లో ఉండేనండి. నేను ఇంకా షాక్‌లోనే ఉన్నా ఆ డ్యాన్స్ చూసి. ఇట్లా ఎంత బాగా స్టెప్లు వేశారంటే ఆ సాంగ్స్‌కి తగ్గట్టు. షార్ట్ వీడియోలు పెట్టాను, ఒకసారి వెళ్ళి చూడండి.
డ్యాన్స్
అంటే ప్రతి ఒక్కరం చేస్తాం, బట్ ఆ సాంగ్స్‌కి తగ్గట్టు స్టెప్స్ వేయడం అంటే అందరం అంత నేర్చుకున్న వాళ్ళమైతే కాదు కదా. మా బావ డ్యాన్స్ చూశాక నిజంగా మా బావ ఇంత బాగా డ్యాన్స్ చేస్తారని, అప్పుడప్పుడు చేస్తారు, బట్ ఈ సాంగ్ మీద నేను ఇంతకుముందు ఎక్కడ చూడనట్టున్నాను. ఎంత బాగా చేశారంటే డ్యాన్స్, ఒక్కసారిగా ఇంత ప్రాక్టీస్ ఉందా మా బావకి డ్యాన్స్‌లో అన్నట్టు అనిపించింది నాకైతే. కానీ నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. మా పాప అయితే మమ్మీ పెద్ద డాడీ ఏంది ఇంత బాగా డ్యాన్స్ చేశారని చెప్పేసి ఫోన్ చేసి అన్నట్టు నాతో. ఇది అన్నట్టు మా బావ డ్యాన్స్ అయితే వేరే లెవెల్లో ఉండే ఈ శీతలకు అన్నట్టు. అండ్ ఓవరాల్‌గా చూసారు కదా వీడియో, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, మా ఛానల్‌ని like and share, subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you అండి, thank you so much, thank you for watching. Bye మరి.